Hi friends, welcome to my channel. అందరికైతే ఫస్ట్ విజయదశమి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే దసరా స్పెషల్ వచ్చేసి నేను ఈ స్వీట్ చేశాను. ఇదే చక్కెర పొంగల్. చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా. ఇలా చేయండి మీరు కూడా తప్పకుండా, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. పరమన్నం వేరే, చక్కెర పొంగల్ వేరే అన్నమాట. చూడండి, 1 గ్లాస్ వరకు అయితే పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని ఒక గంజులో వేసుకొని మంచిగా 3-4 సార్లు కడిగేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. పప్పు ఉడికే లోపలైతే మనం ఒక కప్పు వరకు అయితే కొత్త బియ్యం తీసుకోవాలి. ఎందుకంటే కొత్త బియ్యమే ఇలా చక్కెర పొంగల్కి అయితే చాలా బాగుంటాయి, బంక బంక వస్తాయి కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. మన పాత బియ్యం అయితే అంత టేస్టీగా రాదన్నమాట. ఇలా కొత్త బియ్యం ఒక కప్పు తీసుకున్నాను. తీసి ఒక బౌల్లో పోసుకొని మంచిగా ఒక 4-5 సార్లనైతే మంచిగా ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా మంచిగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వాటర్ పోసి నానబెట్టొద్దు, అలానే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు రైస్ కదా, దీనికైతే కప్పున్నర అయితే బెల్లం వేస్తున్నాను. చూడండి, బెల్లాన్ని అయితే ఇలా కత్తితో చిన్న చిన్నగా తురిమేసుకోవాలి. ఇంగో ఇలా మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ కేజీ బెల్లం వేసుకోండి, చాలా స్వీట్గా ఉంటుంది. ఈ 1.5 కప్పు బెల్లానికి చాలా స్వీట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు బెల్లం కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఉడుకుతుంది చూడండి, ఇలా సగం ఉడకాలి పప్పు అయితే. ఇలా మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు సగం ఉడికిందా లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనైతే మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతనైతే ఆల్రెడీ దీంట్లో కప్పున్నర దాకా వాటర్ ఉన్నాయన్నమాట. నేనైతే ఒక 2 కప్పులు వేసుకుంటున్నాను, వాటరు సరిపోతుంది. మొత్తం 3.5 కప్పు వాటరు. మనం బెల్లం వేస్తాం కదా, దాంట్లో కూడా వాటర్ వస్తాయి కాబట్టి ఇది కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల వాటరు, ఆల్రెడీ కప్పున్నర ఉన్నాయి, 3.5 కప్పు వాటర్ వేసాను.
వేసి ఇలా మంచిగా మొత్తాన్ని కలిపేసుకొని అయితే క్యాప్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొత్త బియ్యం కాబట్టి ముద్దలు ముద్దలు అవుతూ ఉంటుంది. అందుకే మధ్య మధ్యలో కలుపుకొని ఇప్పుడు ఉడికేటప్పుడైతే 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని అన్నం అయితే ఒక ముప్పావు వంతు ఉడకనివ్వాలి. చూడండి, ముప్పావు వంతు అయితే ఉడికింది కదా. ఉడికిన తర్వాతనైతే ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నా. ఎందుకంటే సగం ఉడికినాక బెల్లం వేసుకుంటున్నైతే మళ్ళీ రైస్ ఉడకదన్నమాట. ఎప్పుడైనా బెల్లం వేసుకుంటే రైసు తొందరగా ఉడకదు. అందుకనే ముప్పావు వంతు ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నా. బెల్లం వేసుకొని మొత్తం ఇలా అన్నం మొత్తం కలిసేంత వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక 5 నిమిషాల పాటు మంచిగా కలిపేసుకోవాలి. మనం సన్నగా తురిమి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా కరిగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఒక 15 మినిట్స్ క్యాప్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అంతే ఉడికి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లో పెద్ద స్పూన్తోనైతే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నిండుగా నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇలా జీడిపప్పులు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీంట్లో తీసి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ పోస్తామో అంత టేస్టీగా ఉంటుందన్నమాట పొంగలు. నెయ్యితోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అలాగే కిస్మిస్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొంగుతాయి కదా అవి, ఇలా బుగ్గల్లాగా వస్తాయి కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక ఫ్రై చేసుకొని అయితే తీసి నెయ్యితో పాటు దీంట్లోనే పోసేసుకోవాలి. పోసేసి మంచిగా కలిపేసుకొని కొంచెం చల్లారిన తర్వాతనైతే ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్ట్ అయిన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను చేసినట్టయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.